విఎస్కే తెలంగాణ వారు అందించినటువంటి ఆర్టికల్ ఇది. తరచుగా జరుగుతున్నటువంటి చర్చ, అయోధ్య ప్రజలు బీజేపీని తిరస్కరించారు తిరస్కరించారు అని రాహుల్ గాంధీ ఇటీవల కూడా అదే మాటలు మాట్లాడారు. సో ఇందులో ఉన్నటువంటి నిజం ఎంత, అర్ధసత్యాలు ఎన్ని ఉన్నాయి, నిజాలు ఎన్ని ఉన్నాయి, అబద్ధాలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పేటటువంటి కథనమే ఇది. ఎన్నికల ఫలితాలు విడుదలైన నాటి నుంచి అయోధ్య నగరం ఉన్నటువంటి ఫైజాబాద్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి ఓటమి పాలయ్యారనే వార్త దేశవ్యాప్తంగా తీవ్ర ప్రచారానికి గురైంది. అయితే ఎన్నికల తంతు ముగిశాక కూడా ఈ అంశాన్ని పట్టుకొని విపక్షాలు వేలాడుతూనే ఉన్నాయి. ఇక గడిచిన సోమవారం లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సైతం మరోసారి ఇదే అంశాన్ని ప్రస్తావించారు. అసలు సార్వత్రిక సమరంలో కాంగ్రెస్కు వచ్చినవే తొంభై తొమ్మిది సీట్లు, కానీ రెండు వందల నలభైకి పైగా సీట్లు సాధించిన బీజేపీపై రాహుల్ చాలా ఫైర్ అయిపోతూ ఉన్నారు. అంటే ఎక్కడో కంఠస్థ పెట్టినటువంటి డైలాగుల్ని డెలివరీ చేయకపోతే మర్చిపోతామేమో అన్న భయం ఒకటి వెంటాడుతుందేమో, మనకు అర్థం కావట్లేదు, కానీ ఆత్రమైతే కనిపిస్తూ ఉంది. సరే, ఆయన ఆవేశానికి అర్థం వెతకడం కంటే ఆయన మాటల్లో ఎంతవరకు నిజముందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా అయోధ్యపై జరుగుతున్న విష ప్రచారాల్లో వాస్తవం ఎంత ఉందో కూడా చర్చిద్దాం. అయోధ్యలో భవ్య రామమందిర నిర్మాణం తర్వాత కూడా ఈ పవిత్ర క్షేత్రం ఉన్నటువంటి ఫైజాబాద్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఓటమి పాలైందంటూ లోక్సభ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం వ్యాప్తి చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని అయోధ్యవాసులు తిప్పికొట్టారనే చెప్పాలి. అయితే వాస్తవానికి రెండు వేల పద్నాలుగుకి ముందు అయోధ్య నగరం ఉన్నటువంటి ఈ ఫైజాబాద్ నియోజకవర్గం బీజేపీకి కంచుకోట ఎంత మాత్రమూ కాదు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో అయోధ్య అసెంబ్లీ సెగ్మెంట్లో బీజేపీ ఆధిక్యంలోనే ఉన్నట్లుగా ఓట్ల లెక్కలు చెబుతూ ఉన్నాయి. కానీ కుల రాజకీయాలు, ముస్లింల ఏకీకరణ, లేకపోతే కాంగ్రెస్ గ్యారంటీ కార్డులు, వీటి వలన మిగిలిన నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో బీజేపీకి తక్కువ ఓట్లు పడ్డాయి. తద్వారా ఆ లోక్సభ స్థానాన్ని బీజేపీ కోల్పోయింది. ఈ విషయంపై అక్కడ ఉన్నటువంటి స్థానికులు తీవ్ర ఆవేదనను సైతం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయోధ్య రామమందిరం కట్టేటప్పుడు ఈ పవిత్ర నగరాన్ని సుందరీకరించే సమయంలో ఒకప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికులు తమ ఆస్తులను కోల్పోయారని, వారికి సరైన పరిహారం ఇవ్వలేదని, అందుకే బీజేపీ ఓడిపోయిందని ప్రతిపక్షాలు వాదిస్తూ ఉన్నాయి. కానీ ఇదంతా పచ్చి అవాస్తవం. అంటే ఒకరిద్దరి దగ్గర మాత్రమే ఈ బీబీసీ లాంటి ఛానల్స్ ఒపీనియన్స్ తీసుకొని అక్కడ అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు. కానీ మెజారిటీ వరకు చాలామంది ప్రజలు సంతృప్తికరంగానే ఉన్నారు. సో ఈ పవిత్ర అయోధ్య నగరాన్ని సుందరీకరించేటటువంటి సమయంలో ప్రజల ఆస్తులు దెబ్బతిన్నప్పుడు ప్రభుత్వం వారికి తగిన పరిహారం అందించింది అని, అంతేకాక వారి ఆస్తిని పునరుద్ధరించిందని స్థానికులు చెబుతూ ఉన్నారు చాలా వరకు. అదే సమయంలో జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన లోక్సభ ఫలితాలు వెలువడిన తర్వాత కూడా భక్తుల సంఖ్య ఏమాత్రం తగ్గలేదనడానికి ఇప్పటికీ వేల సంఖ్యలో భక్తులు హాజరవుతుండడమే నిదర్శనమని వారు అంటూ ఉన్నారు. ఎందుకు ఇవన్నీ చెప్పుకోవాల్సి వస్తుందంటే, అయోధ్య రామ మందిరంలో కూడా జనాల సంఖ్య తగ్గిందని చెప్పి రకరకాల కోణాల్లో ఒక హిందువుల మీద దాడి చేయాలంటే బీజేపీని అడ్డుపెట్టుకుని ఎన్ని రకాలుగైనా చేయొచ్చు అని చెప్పి కాంగ్రెస్ ప్రూవ్ చేస్తూ ఉంటుంది. సో ఇక తాజాగా అయోధ్యలోని రామలల్లా ఆలయ గర్భగుడిలో నీటి లీకేజీ అంటూ కొన్ని వార్తలు వచ్చాయి కదా, అందులో కూడా అర్ధసత్యాలే.
అలాంటిదేమీ లేదని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం పూర్తి వివరాలతో స్పష్టం చేసింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో నిర్మాణం జరగనప్పుడు ఒకటి రెండు చోట్ల చిన్నపాటి ఇటువంటి అంతరాయాలు వస్తాయి. కానీ దీనిపైన ప్రతిపక్షాలు నకిలీ కథనాలు అల్లడంలో చాలా శ్రద్ధ వహించాయి. అందులో భాగంగా హిందువుల్ని తప్పుదోవ పట్టించాయి. హిందువుల్ని ఇక్కడ మెచ్చుకోవాలి. ప్రతి విషయంలో తప్పుదోవ పట్టించుకోవడంలో తనకు మించినోడు లేడు అని చెప్పేసి హిందువు ముందుంటాడు. సరే, అయోధ్యలో కొత్తగా నిర్మించినటువంటి రామ మందిరం పైకప్పు నుంచి నీరు లీకేజీ అవుతుందన్న వార్తల క్రమంలో ఆలయ నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా ఆలయాన్ని పూర్తిగా పరిశీలించే ఒక ప్రకటన చేశారు. ఆలయ గర్భగుడిలో కరెంటు తీగలను అమర్చడానికి ఏర్పాటు చేసినటువంటి పైపుల నుంచి వర్షపు నీరు వచ్చిందని పేర్కొన్న కథనాలన్నీ అబద్ధమని స్పష్టం చేశారు. దీనిపైన ట్రస్ట్ ఒక ప్రకటనను కూడా విడుదల చేసింది. దేవాలయం పార్క్ కాంప్లెక్స్లో వర్షపు నీటి పారుదల కోసం మంచి ఏర్పాట్లు చేయబడ్డాయని, ఆ పని ఇంకా పురోగతిలో ఉంది అని ఆ ప్రకటన తెలిపింది. ఆలయ కాంప్లెక్స్ మొత్తం వర్షపు నీటి నిర్వహణకు అనుగుణంగా నిర్మితమైందని, అందువల్ల నీరు లీకేజీకి అవకాశమే లేదని ట్రస్ట్ స్పష్టం చేసింది. వర్షం నీటిని నిలుపుకోవడానికి క్యాంపస్లో రీఛార్జ్ పిట్లను నిర్మిస్తున్నారని కూడా వివరించారు. లోక్సభ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అవధేష్ ప్రసాద్ చేతిలో బీజేపీ అభ్యర్థి లల్లూ సింగ్ యాభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయినప్పటికీ ప్రజలకు ప్రధాని నరేంద్ర మోదీపై అపారమైన ప్రేమ, బీజేపీ పట్ల విశ్వాసం కలిగి ఉన్నాయని అక్కడున్నటువంటి స్థానికుల ఉవాచ. రెండు వేల ఇరవై ఏడులో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఈ విషయం తెలుస్తుందని వారు అంటున్నారు. రామమందిర నిర్మాణం తర్వాత ఏర్పడిన ఉపాధి అవకాశాలను అక్కడున్నటువంటి స్థానికుల్లో కొంతమంది కొనియాడుతూ ఉన్నారు. గతంలో ప్రజలు రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తే ఇప్పుడు పెద్ద సంఖ్యలో పర్యాటకులు, యాత్రికులు రావడంతో ఆ మొత్తం కూడా మూడు నుంచి ఐదు వేల రూపాయలకు పెరిగిందంటున్నారు. అంతేకాక స్థానికులకు పరిహారం విషయంలో వస్తున్నటువంటి బూటకపు కథనాలపైన స్థానికులు మండిపడతా ఉన్నారు. నిర్వాసితులకు తగిన పరిహారం అందిందన్నారు. ఒకరిద్దరు అసంతృప్తులు ఉండొచ్చుగాక, కానీ వారికి కూడా కాలక్రమంలో న్యాయం జరిగిందని చెప్పారు. గతంలో షాపుల అద్దె చాలా తక్కువగా ఉండేది. దుకాణదారులు రోజుకు వెయ్యి రూపాయల వరకు మాత్రమే సంపాదించేవారు. ఇప్పుడు ఆదాయం గణనీయంగా పెరిగిందని వారందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే ప్రాంతంలో ఉండే మెడికల్ స్టోర్ యజమాని భరత్ కనోజియా మాట్లాడుతూ, అయోధ్య స్థానిక ప్రజలకు పరిహారం ఇవ్వలేదని ప్రతిపక్షాలు చేస్తున్న వాదనలన్నీ తప్పుడు వాదనలేనని అన్నారు. ఆస్తులకు సంబంధించి చట్టబద్ధమైన హక్కు పత్రాలను కలిగి ఉన్న వ్యక్తులందరికీ కూడా ప్రభుత్వం నుంచి తగిన పరిహారం అందిందని అన్నారు. అయోధ్య ధామ్ అభివృద్ధిలో భాగంగా వివిధ నిర్మాణ పనుల వల్ల నష్టపోయిన స్థానికులకు మొత్తంగా పన్నెండు వందల యాభై మూడు కోట్ల రూపాయల పైచిలుకు పరిహారంగా ఇచ్చామని అయోధ్య జిల్లా మెజిస్ట్రేట్ నితీష్ కుమార్ స్పష్టం చేశారు. అయోధ్యలో చేపట్టినటువంటి అభివృద్ధి పనులన్నీ గతంలో అక్కడున్న భవనాలు, భూములు, దుకాణాల యజమానులతో చర్చించిన తర్వాతే జరిగాయని చెప్పారు. బాధిత ప్రజలకు వారి దుకాణాల పరిమాణాన్ని బట్టి నష్టపరిహారం అందించారని, దుకాణాలు మారడం వల్ల వ్యాపారం దెబ్బతిన్న ఒక్కో దుకాణదారుడుకు లక్ష నుంచి పది లక్షల రూపాయల వరకు చెల్లించినట్లుగా కుమార్ తెలిపారు. సో ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఈ వివరణ, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లుగా ఇండి కూటమి అభ్యర్థి అక్కడ గెలవడంతో అయోధ్య సెగ్మెంట్ ఉన్న ఫైజాబాద్లో దీన్ని పట్టుకొని పెద్దగా విచిత్రమైనటువంటి వ్యవహారాలకు పోతోంది ఆ పార్టీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ. దీని వలన జరిగే నష్టం వాళ్ళకే. ఇది హిందువుల్ని రెచ్చగొట్టే చర్యల్లాగానే ఉంది. సో హిందువులందరూ కసితో మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది, ఎవరి వైపు మేము ఉన్నాము అని చెప్పి. సో రానున్న రోజుల్లో కాగల కార్యం నెరవేరుతుంది. అంతదాకా రాహుల్ గాంధీ యొక్క ఈ ఆరంభ శూరత్వం అనేది కూడా ఆ స్థాయిలోనే ఉంటుందని మనం భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో రాజకీయాల్లో అయోధ్య కేంద్రంగా భవిష్యత్తులో.